హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పాట పాడుమా కృష్ణ, పలుకు తేనెలొలుకు నటుల మాటలాడుమా ముకుంద మనసు తీరగా. పాట పాడుమా కృష్ణ, పలుకు తేనెలొలుకు నటుల మాటలాడుమా ముకుంద మనసు తీరగా. వేదసారమంత తీసి నాద బ్రహ్మముగను మార్చి, వేదసారమంత తీసి నాద బ్రహ్మముగను మార్చి, వేణువందు తిరుగబోసి, వేణువందు తిరుగబోసి నాదరూపముగను మార్చి, వేణువందు తిరుగబోసి నాదరూపముగను మార్చి, పాట పాడుమా కృష్ణ, పలుకు తేనెలొలుకు నటుల మాటలాడుమా ముకుంద మనసు తీరగా.
భావము: ఈ పద్యంలో స్వామి గోపికా గీతానికి తత్వార్థం వివరించారు. మానవ దేహమే మురళి. మనసు అంతా ఖాళీ చేసి అందులో భగవన్నామమనే ఉచ్ఛ్వాస నిశ్వాసలను స్వేచ్ఛగా సంచరించనివ్వాలి. వేణువుకి ఉన్న నవరంధ్రాలలాగా మన నవరంధ్రాలలో సర్వాంగాల్లో భగవన్నామం ధ్వనించాలి. అదే స్పర్శనం పాపనాశనం. ఈ భగవన్నామపూర్వక శ్వాస సంచారమే ప్రేమ. ఈ శ్వాసను సహస్రారంకి తీసుకువెళ్తే, నాదబ్రహ్మాన్ని గుర్తిస్తే, ఆధారమైన బిందువుపై స్థిరంగా నిలిస్తే, వేదసారం అయిన ఏకం సత్ బ్రహ్మ అనే నిర్ణయం కలుగుతుంది. ఈ సాధన అంతా చేయించి ఆ స్థితి ఇచ్చేది జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మమే అని గుర్తించి వారికి సర్వస్వ శరణాగతి అవ్వడమే మనం చేయగలిగేది. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.